Uttar Pradesh లోని Jhansi hospital cum medical college ఐసీయూలో శుక్రవారం రాత్రి అగ్ని ప్రమాదం జరిగింది. ఈ దుర్ఘటనలో 10 మందికి పైగా చిన్నారులు చనిపోయారు. ఇంకా చాలా మంది చిన్నారులు వార్డులోనే చిక్కుకుపోయారు. ఇప్పటివరకు 37 మంది పిల్లలను రెస్క్యూ టీం కాపాడింది. వార్డులో 50 మంది వరకు పిల్లలు ఉన్నారు. ఇంకా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. జిల్లా మేజిస్ట్రేట్తో పాటు అధికారులంతా సంఘటనా స్థలానికి చేరుకున్నారు. సిలిండర్ పేలడంతో మంటలు చెలరేగినట్లు ప్రాథమిక సమాచారం ద్వారా తెలుస్తుంది. శుక్రవారం రాత్రి 10:45 ఆక్సిజన్ కాన్సంట్రేటర్లో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ జరగడం వల్ల మంటలు చెలరేగాయి. పిల్లల వార్డులో ఆక్సిజన్ పూర్తిగా వ్యాపించి ఉండడం వల్ల మంటలు భారీగా విస్తరించాయని ఆసుపత్రి సూపరింటెండెంట్ తెలిపారు. మంటల ధాటికి వార్డులోని పిల్లల బెడ్లు, ఇతర సామాగ్రి అగ్నికి ఆహుతయ్యాయి. అటు చిన్నారుల మృతితో ఆసుపత్రి ప్రాంగణం కన్నవారి రోదనలు మిన్నంటాయి. ప్రమాద ఘటనపై ముఖ్యమంత్రి Yogi Adityanath ఘటనాస్థలికి చేరుకుని సహాయ చర్యలు వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. ఇక్కడ జరిగిన ప్రమాదంపై విచారణ జరిపి 12 గంటలలోపు నివేదిక సమర్పించాలని ఝాన్సీ కమిషనర్, డీఐజీని సీఎం యోగి ఆదేశించారు. 10 మంది చిన్నారులు మృతి చెందినట్లు ఝాన్సీ డీఎం అవినాష్ కుమార్ ధృవీకరించారు. సీఎం Yogi Adityanath ఆదేశాల మేరకు డిప్యూటీ బ్రజేష్ పాఠక్ సీనియర్ అధికారులు బృందంతో ఝాన్సీకి చేరుకున్నారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో కూడా బయటకు వచ్చింది. రెస్క్యూ, రిలీఫ్ ఆపరేషన్లో సహాయం చేయడానికి అగ్నిమాపక సిబ్బంది కొన్ని గాజు కిటికీలను పగలగొట్టారు. మెడికల్ కాలేజీ నుంచి విడుదలైన చిత్రాల్లో రోగులు, వారి బంధువులు ఏడుస్తూ కనిపించారు. ఈ దృశ్యాలను చూస్తే హృదయ విదారకంగా ఉంది.